జర్నలిస్టులపై దాడులు అమానుషం. తక్షణమే వాటిని అరికట్టి జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తలపెట్టిన శాంతియుత ర్యాలీని వార్తా సేకరణలో భాగంగా చిత్రీకరించేందుకు వెళ్లిన జర్నలిస్టులపై పోలీసులు చేసిన దాడిని ఖండిస్తూ ఆదివారం విశాఖ జీవీఎంసీ కార్యాలయ సమీప ప్రాంతంలో ఉన్న గాంధీ విగ్రహం వద్ద జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినా జర్నలిస్టులపై దాడులు మాత్రం ఆగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్న ర్యాలీని చిత్రీకరించేందుకు వెళ్లిన జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం అమానుషమన్నారు. ఇప్పటికైనా జర్నలిస్టుల యొక్క హక్కుల పరిరక్షణకు ప్రత్యేక చట్టాలు రూపొందించాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలన్నారు. అనంతరం గాంధీ విగ్రహం నుండి ఎల్ఐసి భవనం సమీపం అంబేద్కర్ సర్కిల్ వరకు పాదయాత్ర చేసి అంబేద్కర్కు వినతి పత్రం అందించారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు, పత్రికా జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
పేరు UV Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని, ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకుని లాక్కొని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హక్కును వినియోగించుకునేందుకు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుపై ఆయన కాలర్ పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళడం అనే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కానీ రకరకాల అన్ని ప్రాంతాల్లో కానీ దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమాలు, భూదందాలు, రాజకీయ అక్రమ పరిస్థితులు చేసేటువంటి దానిని నిజాన్ని నిర్భయంగా తెలియజేసేటువంటి జర్నలిస్టులపై పూర్తిగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రశ్నించే జర్నలిస్ట్ యొక్క గొంతు నిలిమేస్తారా? లేదంటే కలం పట్టుకున్నటువంటి విలేకరి యొక్క చేతిని విరగొడేస్తారా? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేదా? అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు అదేవిధంగా అదేవిధంగా వార్త రాయలేదని అక్రమాలపై ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంపై ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వార్త రాశారనే ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్ ఇంటి వద్ద వెళ్ళి ఇంట్లో సామాన్లన్నీ బయటకు విడిచి చాలా భయంకరమైన పరిస్థితులు సృష్టిస్తున్నారు. అయినప్పటికీ ఈ జర్నలిస్ట్ యొక్క సమూహం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, విశాఖపట్నంలోనే, ఆంధ్రలోనే, తెలంగాణలో లేదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించి విలేకరులందరూ ఉన్నారు. ఈ విలేకరులపై దాడులు జరిగితే ప్రపంచవ్యాప్తంగా కదులుతుంది. అందరూ ఐకమత్యంతో మేము పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల సంక్షేమం కోసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను రక్షించుకునేందుకు మేమంతా ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా యూట్యూబ్ జర్నలిస్ట్కి అలాగే మిగతా జర్నలిస్ట్కి తేడా ఏమీ లేదు. జర్నలిస్ట్ అనగానే ప్రజల తరపున ప్రభుత్వానికి సమాచారాన్ని సేకరించి అందించేవాడే జర్నలిస్ట్. యూట్యూబ్ జర్నలిస్ట్కి తక్కువగా, లేదంటే పత్రికా journalist, channel journalist, satellite journalist అనే తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించాలి. జర్నలిస్టులకు రక్షించేందుకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు మిగతా అన్ని ప్రజలకు ఉన్న సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు అందించాలి. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అక్కడి నుంచి ర్యాలీగా పాదయాత్రగా తీసుకుంటూ నినాదాలు చేసుకుంటూ జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ రాజ్యాంగ హక్కులు కల్పించేటువంటి మీడియా హక్కులను భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను పరిరక్షించాలనే నినాదాలతో ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి వచ్చి వినతి పత్రాన్ని డాబా గార్డెన్స్ ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్తో పాటు శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు కూడా హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ అన్ని పత్రికల్లోనే పూర్తిగా జర్నలిస్టు పరిరక్షణకి కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరూ పూర్తిగా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకే, స్టార్ట్ చేయండి.
విషయం
అందరికీ నమస్కారం అండి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న జరిగిన ఘటన, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క శాంతియుతమైన నిరసనని కవర్ చేయడానికి వెళ్ళిన ఒక జర్నలిస్టులపై పోలీసుల వైఖరిని మేము ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ యొక్క రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నంలో ఉంది కాబట్టి విశాఖపట్నంలో మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరం కూడా స్వచ్ఛందంగా ర్యాలీని ప్రకటించడం జరుగుతుంది. జర్నలిస్టులందరి ఐక్యతని కాపాడాలి, జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, జర్నలిస్టులపై ఈ నైతిక దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖండించాలి, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం అనేది తీసుకురావాలి, జర్నలిస్టులకు ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవాలి. జర్నలిస్టులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న ప్రతి సాధక బాధలను తన కలంతో కానీ గలంతో కానీ ప్రభుత్వానికి, ప్రజలకు, రాజకీయ నాయకులకు నిరంతరం అప్రమత్తం చేస్తూ తన విధి నిర్వహణను చేస్తూ ఉంటారు. అటువంటి విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్కి ఈ విధంగా జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అందరి తరపు నుంచి మా యూనియన్ మొట్టమొదటిగా మద్దతు తెలుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరుడు కూడా దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of YouTubers ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. జై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిజాన్ని, జర్నలిస్టుల కోసం కొత్త చట్టం.
కాపాడాలి, కాపాడుకుందాం.
ఎవరైతే జర్నలిస్ట్ యొక్క విధి నిర్వహణని ఆటంకం కలిచారో అతన్ని
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
జర్నలిస్టులకి గౌరవం జై హింద్.
ఇవ్వాలి, ఇవ్వాలి. జై.
చెప్పండి, స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యనారాయణ. ఈ జై యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఇప్పటికే జై యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ సభ్యత్వం తీసుకుని జై యూనియన్లో భాగస్వామ్యం అయ్యారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులందరూ ఏకతాటిపైకి వచ్చి జై యూనియన్లో సంఘటితమై ఈ యూనియన్ బలోపేతానికి కృషి చేసి మన సంక్షేమాన్ని కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిద్దామని, జర్నలిస్టుల హక్కులను కాపాడుకోవడానికి మనం ప్రత్యేక స్థానం కల్పిద్దామని అందరికీ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. జై యూనియన్ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ రండి, సంఘటితం కండి, సమాజాన్ని రక్షించుకుందాం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
యూట్యూబర్స్ చేపడుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి జేఏఎఫ్ యూనియన్ మద్దతు తెలిపింది. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా నిరసన తెలిపేందుకు పూర్తిగా సన్నద్ధమవుతున్నారు. అలాగే ఏజేఎఫ్తో పాటు మన జై యూనియన్ అనేది ఒక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్ట్ మాత్రమే కాదు, పత్రిక ఛానల్, శాటిలైట్ ఛానల్, అలాగే న్యూస్ వార్తలు సేకరించే ప్రతి జర్నలిస్టుకు పూర్తిగా అన్ని సమయాల్లో కష్ట సుఖాల్లో అండదండలుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జర్నలిస్టుల కార్యక్రమాలకి ఏ కార్యక్రమానికైనా మేము మమ్మల్ని ఆహ్వానిస్తే మీతో పాటు మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలిపేందుకు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్కి తరఫున మేము కూడా సంఘీభావం తెలిపేందుకు ఎప్పుడు సన్నద్ధంగా ఉంటాం. పోరాటానికి వెనకాడం, హక్కుల పరిరక్షణకు పోరాడతాం, రాజ్యాంగ హక్కులు పరిరక్షించేందుకు నిరంతరం శ్రమిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జై. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి నిరసన దాడిని నిరసిస్తూ విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం నుంచి గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి జై యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాటానికి ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి ఐకమత్య భావంతో మన హక్కులను పరిరక్షించుకునేందుకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు మనందరూ తోడవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించేందుకు అనుమతులిచ్చి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన పోలీసు ఉన్నతాధికారులకి, అదేవిధంగా జీవీఎంసీ కమిషనర్ గారికి, అలాగే ప్రభుత్వ అధికారులందరికీ జై యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వార్త పూర్తిగా అందరికీ విస్తరించాలని ఈ సందర్భంగా వినయపూర్వకంగా కోరుతున్నాం.
జై యూనియన్! జై యూనియన్! జై యూనియన్! జై యూనియన్!